నిన్న భారతీయ జనతా పార్టీ మహమ్మదాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో మాకు తెలంగాణ రాష్ట్ర పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు పాదయాత్ర కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మేము మహమ్మదాబాద్ మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి ప్రధాన సమస్యలు తీసుకొని వాటిని వాటిని ఒక దగ్గరికి తీసుకొని పదమూడు గ్రామాల మీదుగా ఈరోజు మహబూబ్నగర్కు చేరుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము మా పాదయాత్ర ద్వారా ప్రతి పల్లెకు బీజేపీ భరోసా అనే హామీని ఎందుకు ఇస్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. హామీలతో పాటు మా లోకల్ సమస్యలు కూడా అనేకంగా ఉన్నాయి. ముఖ్యంగా జూలపల్లి గ్రామంలో రోడ్డు సమస్య ఉంది, బోయగుడిసెల గ్రామానికి రోడ్డు సమస్య ఉంది, చౌదరపల్లి పెద్దతాండ కుచమితాండ గ్రామాలకు రోడ్డు సమస్య ఉంది, మహమ్మదాబాద్ గ్రామంలో కమ్యూనిటీ హాల్స్ కబ్జాలకు గురవుతున్నాయి. దానిపైన అధికారులకు ఫిర్యాదు చేస్తే రా అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లతోటి ప్రభుత్వ అధికారులను బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఇలా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మరియు ధరణి సమస్యలు, ధరణి వల్ల మన మహమ్మదాబాద్ మండలంలో విపరీతంగా రైతుల భూమి భూములు ఎక్కకుండా వాళ్ళ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగేలా దిగినా కూడా సమస్యలు ఎక్కడ సాల్వ్ అవుతలేవు. మరియు అంతేవిధంగా రుణమాఫీ కూడా ఇంకా మూడు వేల మంది రైతులకు మహమ్మదాబాద్ మండలంలో రుణమాఫీ కావాల్సింది. వీటన్నిటి సమస్యలతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఆ ఇందిరమ్మ ఇల్లు ఇండ్లు మాత్రం కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తూ ఉన్న ఇండ్లను కూల్పుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మళ్ళీ మీకు గతంలో వచ్చిందని వాళ్ళ ఇండ్లను స ఇవ్వకుండా సతాయించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు అంటే మీరేం డబ్బులు revanth reddy గారి సొంత డబ్బులు, రాహుల్ గాంధీ గారి సొంత డబ్బులు ఇస్తే ఇందిరమ్మ అని పేరు పెట్టుకోవచ్చు. కానీ దానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వము అట్టడు వర్గాలకు ఆ ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో, ఆ సంకల్పంతో కొన్ని లక్షల ఇండ్లు మనకు కేటాయిస్తే దాన్ని కాంగ్రెస్ నాయకులు మాత్రము ఇందిరమ్మ ఇల్లు అనే పేరు మార్చి వారి కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకోవడం జరుగుతుంది. దానిపైన అనేక దానిపైన అనేక విమర్శలు వస్తున్నప్పటికీ కూడా వాడు పట్టించుకోవడం లేదు. దాన్ని అట్టి సమస్యలతో పాటు మా మండలంలో ఉన్న సమస్యలన్నింటినీ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావడం కోసం ఈరోజు మేము ప్రజా ప్రజా గోస బీజేపీ భరోసా పాదయాత్ర అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఇక్కడ మహబూబ్నగర్ రావడం జరిగింది.
నిన్న మొదలైనటువంటి పాదయాత్ర ఇప్పుడే పాలమూరు పట్టణానికి చేరుకుంది. ప్రజావానికి ఇక తొందరలోనే చేరుకోబోతా ఉన్నాం. ప్రజల యొక్క సమస్యలు ఏదైతే గవర్నమెంట్ చెప్పినటువంటి అబద్ధపు అబద్ధపు హామీలు, ఆరు అబద్ధపు హామీలు ఏది ఒక్కటి కూడా సక్రమంగా నిర్వహించలే. రెండు సంవత్సరాలు గడుస్తూ ఉంది, ఇంకా రెండు సంవత్సరాలు అయితే దిగిపోతూ ఉంది. ఎందుకు చేతగాని యొక్క హామీలు ఇవ్వడం ఇవ్వడం ఎందుకు? ప్రజలను మభ్యపెట్టడం ఎందుకు? చేత కాకపోతే దిగిపోవాలి. అలాంటివన్నీ మన ఆడవాళ్లకు ఆడపడుచులకు మోసం చేసి ఓట్లు వేపించుకున్నారు. వాళ్ళు రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఓటేసారు. పింఛను ఎత్తారు, కొత్త పింఛన్లు పెంచాలి. కొత్త పింఛన్లు ఇంతవరకు కూడా అక్కడ అంతకుముందు గవర్నమెంట్ చేయలే, ఇప్పుడు చేయలే. వాళ్ళ యొక్క ముసలోళ్ళని తట్టితే వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళకు వస్తున్నాయి మాకు రావట్లేదు, మేము మా మేము అర్హులం కాదా అని చాలామంది మొరపెట్టుకున్నారు. ఇవన్నీ కూడా కలెక్టరేట్కు తీసుకుపోవాలి అనే దృఢ సంకల్పంతో నిన్నతో నిన్న మొదలుపెట్టినాం. నలభై కిలోమీటర్ నలభై ఐదు కిలోమీటర్లు నడుస్తూ ఇంకా కొద్దిసేపట్లో కలెక్టర్ చేరుకోబోతా ఉన్నాం. తప్పకుండా ఈ సమస్యలు తీరేంత వరకు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నడుము కట్టి ప్రజల యొక్క సమస్యలపై పోరాటం చేస్తామని మనం చేస్తూ ఉన్నాం.